స్వర్ణసింహాసనం 10వ భాగం. మణికర్ణుడి మాటలకు ఎక్కడా అడ్డు తగలకుండా అంతా శ్రద్ధగా విన్న న్యాయవర్ధన మహారాజు అతడు ముగించగానే రత్నగుప్తుడి వైపు తల తిప్పాడు. వెంటనే రత్నగుప్తుడు లేచి రాజుకు మళ్ళీ నమస్కరించి, మహారాజా, తమకు నేను కొత్తవాణ్ణి కాను. గత 30 సంవత్సరాలుగా నేను ఎంత నిజాయితీగా వ్యాపారం చేస్తూ బతుకుతున్నానో వర్తకులందరితో పాటు తమకు తెలుసు. వ్యాపారంలో నేను ఎంత ఆర్జించానో కూడా తమకు తెలియంది కాదు. అటువంటిది నేను డబ్బు కోసం ఒక విదేశీ కుర్రవాణ్ణి ఎందుకు మోసం చేస్తాను ప్రభు? నేనతడికి 40,000 రూకలు ఎంచి ఇచ్చి మరీ సరుకు స్వాధీనం చేసుకున్నాను. ఇంతకంటే ఏమి చెప్పడానికి నాకు నోరు రావడం లేదు. ఇంతకాలానికి ఈ విదేశీ కుర్రవాడి మోసకారితనం వల్ల నిండు సభలో ఇలా దోషిగా నిలబడవలసి రావడమే నాకు ప్రాణాంతకంగా ఉంది అంటూ గద్గద స్వరంతో చెప్పి తల వంచుకున్నాడు. రత్నగుప్తుడి మాటలకు న్యాయవర్ధనుడు చిన్నగా నవ్వి, రత్నగుప్త, భగవంతుడైన శ్రీకృష్ణుడే వెన్న దొంగగా ముద్రపడ్డాడు. సాధారణ మానవులమైన మనం విధిలీలకు తలవంచక తప్పదు. ఇంతకు నీ వ్యాపారానికి వంశానికి ఒక్కగానొక్క వారసుడైన నీ ముద్దు బిడ్డ హేమగుప్తుడు కుశలమే కదా అంటూ ఆప్యాయంగా పరామర్శించాడు. ఆ కుశల ప్రశ్న వినగానే రత్నగుప్తుడి మొహం కాస్త కళతప్పి తల మరి కాస్త కిందకి వంగింది. కుశలమే ప్రభు అంటూ రత్నగుప్తుడు నెమ్మదిగా జవాబిచ్చాడు. మహారాజు తల పంకించి, రత్నగుప్త, నువ్వు సభాసదుల మధ్య దోషిగా చింతపడనవసరం లేదు. అలా ఏకాంతంగా కూర్చుని నిర్మల హృదయంతో దైవధ్యానం చెయ్యి. భగవంతుడు సర్వాంతర్యామి. ఆ దివ్య దృష్టిని ఏ అన్యాయమూ దాటిపోలేదు అని భటుల వైపు చూసి రత్నగుప్తుణ్ణి లోపలికి తీసుకువెళ్ళమని సైగ చేసి మణికర్ణుడితో, మణికర్ణ, రత్నగుప్తుడు పెద్ద మనిషి. అతనికి తన కుమారుడెంతో నువ్వు అంతే. అనవసరంగా వ్యధ చెందక కాసేపు అలా కూర్చో అన్నాడు. ఆ మాటలు విని రత్నగుప్తుడు దిగాలు పడిపోతూ భటుల వెనక బయలుదేరాడు. రాజు ఎవరిని దోషిగా నిర్ణయిస్తున్నాడో అర్థం కాక తికమక పడుతూ భటులు చూపించిన చోట చతికిలబడ్డాడు మణికర్ణుడు. రాజు మూడవ తగువుదార్లకు అనుమతి ఇచ్చాడు. ఈ మూడవ తగువు చాలా స్వల్పమైనది. ఒక ముసలి తల్లికి ఆమెకున్న ఒక్కగానొక్క కొడుకు మధ్య వచ్చిన తగువది. ఒక పల్లెలో నివసిస్తున్న ఆ తల్లి కొడుకు ఇద్దరూ సభకు వచ్చారు. అభియోగదారుడైన కొడుకు ముందు ప్రారంభించాడు.
మహాప్రభో, నా పెళ్ళానికి పని పాటలు అంత బాగా చేతగాని మాట నిజమే స్వామి. కాని శుద్ధ అమాయకురాలు. ఏ పని ఎలా చెయ్యాలో కాస్త నెమ్మదిగా చెబితే ప్రాణం పెడుతూ ఇంటడు పని చక్కగా చేస్తుంది. విసుక్కోదు, చిరాకు పడదు. కల్లా కపటం తెలియని మనిషి స్వామి. కాని ఇదిగో ఈ ముసలిది ఉందే, ఇది దాన్ని పట్టుకుని రోజల్లా తిడుతూనే ఉంటుంది. ఒసే చవటదద్దమ్మా, ఒసే మంకుపట్టుదానా అంటూ రంకెలు పెడుతుందే కాని ముచ్చటకు ఒక్కసారైనా సరే పేరు పెట్టి వెంకమ్మ అని పిలవదు. తిడుతున్నది చాలక 2 రోజులకొకసారైనా చావగొడుతుంది. పాపం మొర్రోమని ఏడవడం తప్పించి ఇంకేమీ చెయ్యలేని వెర్రిబాగుల్ది నా పెళ్ళాం. అలాంటి దాన్ని పట్టుకు కొడితే నరకానికి పోతావే కొట్టకే అంటే ఈ ముసలిది వినదు. చూసి చూసి ఇక లాభం లేదని నా పెళ్ళాన్ని తీసుకుని వేరే పోదామనుకున్నాను. కాని మేం కనుక గుమ్మం దాటామా ఇంకా పదడుగులైనా వెయ్యకముందే బావిలో దూకి చస్తానని ముసల్ది బావిగట్టు ఎక్కి కూర్చుంటున్నది. పోనీ చూద్దామని మా గ్రామాధికారి గారికి నా గోడంతా చెప్పుకున్నాను. ఆయన మాట ముసల్ది పిసరంతా కూడా లెక్క చేయడం లేదు. ఆయనకు కోపం వచ్చి కేక వెయ్యబోతే వెంటనే బావి దగ్గరకు పరిగెత్తింది. ఇక విధి లేక ఆయనే బండి కట్టించి ముసల్దానికి ఏవో మాయ మాటలు చెప్పి ఇక్కడికి పంపారు. మహాప్రభో, దీని ఆగడాల వల్ల నాకు నానాటికి కన్నతల్లి అన్న తీపి కూడా లేకుండా పోతున్నది. ఇక దీనికి మీరే తగు బుద్ధి చెప్పాలి మహారాజా అంటూ తన గోడు వెళ్ళబోసుకున్నాడు. కొడుకు మాట పూర్తి అయ్యి కాకముందే అతడి ముసలి తల్లి నోరు నొక్కుకుంటూ పెద్ద గొంతుతో, హవ్వా హవ్వా, అత్తగారు కోడల్ని 2 దెబ్బలు వేస్తే వీధిన పడి ఎంత రాద్ధాంతం చేయడం ఏనాడైనా ఎరుగుదుమా? వీళ్ళిద్దరూ కుక్కిన పేనుల్లా నా ఇంట ఉన్నారా సరే సరి, లేకపోతే నేను బావిలో దూకి చావడం ముమ్మాటికి ఖాయం అంటూ కరాఖండిగా చెప్పేసింది. వెంటనే రాజు అక్కడే ఉన్న ఇద్దరు భటుల్ని పిలిచి, ఒరే, ఈ ముసలిదాన్ని కాళ్ళు చేతులు కట్టేసి నోట్లో గుడ్డలు కుక్కి శ్మశానానికి ముందర ఉన్న పెద్ద దిగుడు బావిలో పడేయండి అంటూ ఆజ్ఞాపించాడు. రాజు ఆజ్ఞ విని తల్లి కొడుకు ఇద్దరూ తెల్లబోయారు. ముందుగా తేరుకున్న తల్లి తనను పట్టుకోవడానికి వస్తున్న భటులకు దొరక్కుండా అటూ ఇటూ పరిగెత్తుతూ, ఓరి నాయనో, ఇదెక్కడి చావురా దేవుడో, మాయదారి రాజు నన్ను బావిలో తోసేయమంటున్నాడేమిట్రో బాబోయ్ అంటూ కేకలు పెట్టసాగింది.
భటులు ముసలిదాని వెనక పరిగెత్తి సులభంగానే దాన్ని అందుకుని పెడరెక్కలు విరిచి పట్టుకున్నారు. అప్పుడు రాజు ముసలిదాన్ని దగ్గరకు తీసుకురమ్మని కఠినంగా, పొగరబోతుదానా, బావిలో దూకుతానో బావిలో దూకుతానో అని గోల పెడుతున్న దాన్ని బావిలో పడేయమనటం నా తప్ప? నన్ను మాయదారి రాజు అన్నందుకుగాను నిన్ను బావిలో కాదు మొసళ్ల చెరువులో తోయిస్తాను చూడు అని భటులతో, ఒరే దీన్ని తీసుకుపోయి మొసళ్ల చెరువులోకి విసిరేయండి అన్నాడు. వెంటనే ముసలిది నెత్తి నోరు కొట్టుకుంటూ, పొరబాటైపోయింది బాబూ, నన్ను చంపకండి మహారాజా, నేను బావిలో దూకా దూకను, నా కోడల్ని కొట్టా కొట్టను, బుద్ధిగా ఉంటాను, నన్ను నమ్మండి స్వామి అంటూ గోలపెట్టింది. రాజు తల అడ్డంగా ఊపి, నీలాంటి వదరుబోతుల్ని అంత సులభంగా నమ్మేందుకు లేదు అని భటులతో, ఒరే ప్రస్తుతానికి దీన్ని కారాగారంలో పడేయండి, రోజుకు ఒక పూటే తిండి పెట్టి రోజు 4 కొరడా దెబ్బలు కొట్టమని అక్కడి అధికారికి చెప్పండి. మళ్ళీ బావి మాట ఎత్తిందో మొసళ్ల చెరువులోకి విసిరేయండి అన్నాడు. భటులు తలలాడించి కాళ్ళు చేతులు కొట్టుకుంటున్న ముసలిదాన్ని బలవంతంగా అక్కడి నుంచి లాక్కుపోసాగారు. ఇది చూస్తూనే ముసలమ్మ కొడుకు కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ, మహారాజా, మా అమ్మను నిజంగా మొసళ్ల చెరువులోకి తోయిస్తారా అంటూ ప్రశ్నించాడు. ఆ మాటకు రాజు చిరునవ్వు నవ్వి, ఆ సంగతి భటులకు కూడా తెలుసులేవయ్యా, చస్తా చస్తా అంటూ మనల్ని బెదిరించే మీ అమ్మలాంటి వాళ్లకు అది ఒక బెదిరింపు అంతే. కారాగారంలో 2 రోజుల పాటు ఒంటరిగా పడి ఉంటే మీ అమ్మ బుద్ధి చక్కగా కుదుట పడుతుంది. ఈ 2 రోజులు ధర్మసత్రంలో గడిపి ఎల్లుండి సాయంత్రం వచ్చి మీ అమ్మను వెంటబెట్టుకు వెళ్ళు. నోటి దురుసు కొద్దీ ముసలిది అప్పుడప్పుడు ఏమైనా తిట్టినా లక్ష్య పెట్టవద్దని నీ భార్యను గట్టిగా హెచ్చరించు. ఇక వెళ్ళిరా అన్నాడు. ముసలమ్మ కొడుకు రాజు మాటలకు మహదానందపడి పదే పదే రాజుకు నమస్కరిస్తూ వెళ్ళిపోయాడు. తరువాత మహారాజు చంద్రన్నను వీరనందుణ్ణి పిలిపించి వీరనందుడితో మృదువుగా, వీరనంద, ఈసరికి నీ ఆవేశం కాస్త తగ్గి ఉంటుంది. ఇప్పుడు బాగా ఆలోచించుకుని చెప్పు. చంద్రన్న కుటుంబం పొదుపుగా బతుకుతున్న తీరును మెచ్చుకుంటూ నీ కుటుంబం తాలూకు బద్ధకాన్ని, బాధ్యతంటూ లేని బతుకు తీరును మనసులోనైనా సరే కనీసం ఒక్కసారైనా తిట్టుకున్నావా లేదా అని ప్రశ్నించాడు. మహారాజు మాటల్లోని మృదుత్వం వెనక దాగిన పదును గమనించిన వీరనందుడు, ఒక్కసారి కాదు ప్రభు, చాలాసార్లే తిట్టుకున్నాను. నా భార్యా పిల్లల్ని కూడా తిట్టాను. అయినా సరే అంటూ తడబడుతూ ఆగిపోయాడు.
అయినా సరే ఫలితం లేకపోవడం వల్ల నువ్వే వాళ్ల దారికొచ్చి రాజీ పడ్డావన్నమాట, అంతేనా అంటూ చిరునవ్వు నవ్వి, అయితే చంద్రన్న ఆడిన మాట తప్పడానికి గల కారణం కూడా డబ్బు కాదని నువ్వు ఒప్పుకుంటావు కదా అంటూ ప్రశ్నించాడు రాజు. ఆ ప్రశ్నకు వీరనందుడు అయిష్టంగానే ఒప్పుకుంటానన్నట్టు తలాడించాడు. అతడి ముఖంలో కొట్టవచ్చినట్లు కనిపిస్తున్న ఆ అయిష్టతను గమనించిన రాజు ఈసారి కాస్త కఠినంగా, వీరనంద, మీరు బద్ధకాలు వదిలించుకుని ఒళ్ళు వంచి పనిచేసి బాగుపడలేదు. అందుచేత చంద్రన్న ఆస్తి మీద ఆశ కొద్దీ గొడవ చేస్తున్నారు. తప్పంతా చంద్రన్న నెత్తినే రుద్దాలని ప్రయత్నిస్తున్నావు, అవునా అన్నాడు. వీరనందుడు వెంటనే కళ్ళనీళ్ల పర్యంతం అవుతూ, అవును స్వామి, అవును. దీనికంతటికీ కారణం ఆ సోమరిపోతుది నా పెళ్ళామే అన్నాడు. మహారాజు కాస్త మందలింపుగా, వీరనంద, పూర్తి తప్పంతా నీ పెళ్ళానిదే అన్నట్టు మాట్లాడకు. నీలో ఇసుమంత కూడా బద్ధకం లేనట్లయితే నువ్వు దానికి లొంగకుండా దాన్నే లొంగదీసుకోగలిగి ఉండేవాడివి. సరే, జరిగిందేదో జరిగిపోయింది. నీకు 6 రోజులు గడువిస్తున్నాను. నేటికి సరిగ్గా 6వ నాటికల్లా నువ్వు నీ పిల్లలందరినీ నా ఎదుట హాజరుపరచాలి. ఇక్కడి అధ్యాపకులు, వృత్తి విద్యల్ని నేర్పించే నిపుణులు వాళ్లను పరీక్షించి తగు విధంగా తీర్చిదిద్దుతారు. ఆ బరువు బాధ్యతలన్నీ మావే. అయితే అందుకుగాను నువ్వు నీ ప్రతి పంటలోనూ సగభాగం గ్రామాధికారికి అప్పజెప్పవలసి ఉంటుంది. భూమే లేని నాకు పంట ఎక్కడిదని అనుకుంటున్నావు కదా. నీకు 1 ఎకరం భూమి కౌలుకివ్వవలసిందిగా మీ గ్రామాధికారికి పత్రం ఇస్తాను. ఆ ఎకరం నేలను నువ్వు నీ భార్య కలిసి వ్యవసాయం చేయండి. పంటలో సగం నీది, సగం ప్రభుత్వానిది అన్నాడు. తరువాత రాజు చంద్రన్న కేసి చూస్తూ, చంద్రన్న, నీ కూతురు పెళ్లి నీ ఇష్టం. అయితే ఒక్క మాట, ఎంత చెడ్డా వీరనందుడు నీ స్నేహితుడు. అతడి జీవితం సవ్యంగా లేనప్పుడు దాన్ని బాగుపరచడానికి సహాయపడటం స్నేహితుడిగా, సాటి మానవుడిగా నీ బాధ్యత. ఆ బాధ్యతను ఇప్పుడు నువ్వు త్రికరణ శుద్ధిగా నిర్వహిస్తివా, ఇటు వీరనందుడి జీవితం చక్కబడుతుంది, అటు మీ సంబంధ బాంధవ్యాలు మరింత మెరుగవుతాయి. సరే, ఆడిన మాట తప్పడం అనేది ఏ కారణాన జరిగినా దోషం దోషమే, తప్పు తప్పే. వీరనందుడి కుటుంబం కోసం శ్రమించడం అనేది నువ్వు చేసిన తప్పుకు నేను విధిస్తున్న శిక్షగా భావించి ఏమరుపాటు లేకుండా ప్రవర్తించు అన్నాడు.
మహారాజు మాటలకు చంద్రన్న ఆనందంగా చేతులెత్తి నమస్కరిస్తూ, తప్పకుండా అలాగే చేస్తాం ప్రభు. అసలు వీరనందుడి కుటుంబాన్ని చిన్నచూపు చూడటమే కాని వాళ్లను బాగు చేయాలన్న ఆలోచన రాకపోవడం మాదే తప్పు. ఇక నుంచి వాళ్లను మాలో ఒకళ్ళుగా చూసుకుంటూ బాగుపరుస్తాం అన్నాడు. ఒక మొండి జబ్బుకు వైద్యుడి దగ్గర కఠిన వైద్యం చేయించుకుంటున్న రోగి తన జబ్బు తగ్గుతుందన్న ఆనందాన్ని, కఠిన వైద్యం పట్ల బాధతో కూడిన అయిష్టాన్ని ఏకకాలంలో అనుభవిస్తాడు. వీరనందుడు కూడా అదే విధమైన విరుద్ధ భావాల్ని ఒకేసారి ముఖంలో వ్యక్తం చేస్తూ రాజుకు చేతులెత్తి నమస్కరించాడు. తరువాత రాజు దగ్గర సెలవు తీసుకుని ఆ ఇద్దరూ వెళ్ళిపోయారు. అప్పుడు మహారాజు ఏకాంతంగా ఆలోచిస్తూ కూర్చుని ఉన్న రత్నగుప్తుణ్ణి పిలవనంపాడు. భటుడి వెంట వచ్చిన రత్నగుప్తుడి ముఖం రక్తవిహీనంగా పాలిపోయి ఉండటాన్ని న్యాయవర్ధన మహారాజు సమీపంలో కూర్చుని ఉన్న భౌమదేశపు యువరాజు కుమారకేతు గమనించాడు. మహారాజు కూడా అదే విషయం ప్రస్తావించి, శ్రేష్ఠి మహాశయ, మిమ్మల్ని మీ కుమారుడి గురించిన ఆలోచనలు తీవ్రంగా కలవరపరుస్తున్నట్లున్నది. అంతగా విచారపడకండి. దూరప్రాంతం నుంచి వ్యాపార నిమిత్తం వచ్చిన ఈ మణికర్ణుడి తండ్రి కూడా ఒకప్పుడు మీలాగే కుమారుడి భవిష్యత్తు గురించి తపించిపోయినవాడే కదా అని మణికర్ణుడి వైపు తల తిప్పి, నాయనా, పితృసమానుడైన ఈ వర్తక శ్రేష్ఠుణ్ణి జాగ్రత్తగా వెంటబెట్టుకుని ఈ రోజుకు తిరిగి వెళ్ళు. రేపు ఉదయాన్నే నువ్వొక్కడివి వచ్చి కనిపించు చాలు అన్నాడు. ఏ విచారణ తీర్పు లేకుండా మహారాజు అలా మాట్లాడటం మణికర్ణుడికి కొంత ఆశాభంగం కలిగించింది. అయినప్పటికీ రాజు మర్నాడు మళ్లీ రమ్మని చెప్పాడు కనుక కాస్త ఊరట చెంది రాజుకు నమస్కరించి బయలుదేరాడు. రత్నగుప్తుడు కూడా రాజుకు తల వంచి నమస్కరించి వణుకుతున్న స్వరంతో, మహాప్రభు, మీ ఔదార్యానికి సర్వదా కృతజ్ఞుణ్ణయి ఉంటాను, సెలవు అని మణికర్ణుణ్ణి అనుసరించాడు.